హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బయట కూర్చొని అన్నం తింటున్నాం. ఫ్యామిలీ నుంచి అందరినీ పరిచయం చేసుకొస్తాను. ఈయన మా తమ్ముడు,
డాడీ చెప్పు.
మా డాడీ.
కన్నయ్య.
కానీ చూడు
పైగాడ చూడరా, తింటా అన్నాడు.
తింటున్నాడు కాబట్టి అట్లా చేస్తుండు. మా అక్క, మా మామయ్య, మా అత్తమ్మ, మా పండక్క, మా అమ్మమ్మ, మా మమ్మీ.
హాయ్.
హాయ్. నేను కూడా.
చూడండి, కోడిగుడ్ల కూర వండారు ఇవాళ.
ఇంకా రెండు గుడ్లు మిగిలిన.
ఇంకా రెండు కోడిగుడ్లు మిగిలినాయి, అందరు తింటున్నారు. మా బామ్మర్దిని లేపితే ఏడుతాండు. ఈరోజు మా మమ్మీ గురువారం, అందుకే సాంబార్ పోసుకు తింటుంది.
Very good.
చూడండి, అందరు తింటున్నారు.
హాయ్.
అందరూ హాయ్ చెప్పండి.
Hi.
హాయ్. మీరిద్దరు చెప్పలే.
చూడండి, ఇక అందరైతే తినేస్తున్నారు. మీరు తిన్నే మంచిగా తినండి. మీరు ఎంతమంది బయట కూర్చొని మీ ఫ్యామిలీతోని తిన్నారా? కామెంట్ చేయండి, లైక్ చే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కూడా తింటున్నాను. Bye bye.